మొట్టమొదటి ప్రయత్నంలోనే అఖిల భారత స్థాయిలో 82వ ర్యాంక్ సాధించినటువంటి కౌశిక్ ప్రస్తుతం మనతో ఉన్నారు. మరి ఈ సివిల్స్ వైపు తను ఎందుకు అడుగులు వేశారు అండ్ ఈ ర్యాంక్ రావడం ఎలా ఉందో తను మాట్లాడి తెలుసుకుందాం. కౌశిక్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. మొట్టమొదటిసారిగా అసలు సివిల్స్ వైపు వెళ్ళాలని ఎప్పుడు అనిపించింది?
ఉండే, అంటే ఆఫ్టర్ బీటెక్ నుంచి ఉండే idea, from the time of BTech తీసుకున్నప్పటి నుంచి ఉండే, యాజ్ ఎ కెరియర్ ఆప్షన్ తీసుకుందామని ఉండే.
సో అంటే మీరు బీటెక్ అన్నారు, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నారు అండ్ ఢిల్లీలో చదువుకున్నారు. మొత్తం అంటే మీ అకాడమిక్స్ అంతా కూడా ఎలా సాగింది?
అకాడమిక్స్ అంతా అంటే ఫస్ట్ బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశాను ఉస్మానియా యూనివర్సిటీలో. దాని తర్వాత ఎంబీఏ చేశాను ఐఎఫ్టి ఢిల్లీ అని కాలేజ్లో. దాని తర్వాత వన్ ఇయర్ వర్క్ చేసిన క్యాప్జెమినీ ఇక్కడ హైదరాబాద్లో. దాని తర్వాత I started preparing for UPSC.
So first అటెంప్ట్లోనే 82 rank రావడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. అండ్ అంటే మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఎంత టైం స్పెండ్ చేసేవాళ్ళు?
ఎలా అంటే అందరూ చదివే sources, standard sources and time వచ్చేసి నాకు దొరికిన టైం 8 అవర్స్ వర్క్తో పాటు, దాని తర్వాత క్విట్ చేసినప్పుడు 8 అవర్స్, 9 అవర్స్ డైలీ, అంతే. అందరిలాగానే చదివాను.
సో అంటే మీరు ఈ సివిల్స్ కోసమని మీ సాఫ్ట్వేర్ జాబ్ని క్విట్ చేశారా? అంతకుముందు కూడా ప్రిపేర్ అవుతూ ఉండేవాళ్ళు లేదంటే అంటే మీన్ వైల్ జాబ్ చేస్తూ కూడా?
నా ఎంబీఏ ఫైనల్ సెమిస్టర్లో స్టార్ట్ చేసిన ప్రిపరేషన్. దాని తర్వాత వన్ ఇయర్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అయినా. దాని తర్వాత జాబ్ ప్రిలిమ్స్ తర్వాత జాబ్ వదిలేసి ఇంకా మెయిన్స్ రాసాను.
సో ఎప్పుడైనా అనుకున్నారా 100 లోపు ర్యాంక్ వస్తుంది అని చెప్పేసి ఎప్పుడైనా అనుకున్నారా? అండ్ అసలు మీ గోల్ ఏముంది?
నా గోల్ వచ్చేసి ఐఏఎస్ అవ్వాలని ఉండే, బట్ 100 లోపు అనేది అనుకోలేదు. డెఫినెట్లీ ఫార్చునేట్, గాడ్స్ దేవుడి దయ వల్ల అని చెప్పొచ్చు. అంటే కొద్దిగా బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి, లక్ ఉండాలి, అన్నీ ఉండాలి. డెఫినెట్గా అనుకోలేదు, 100 లోపు అయితే అని అనుకోలేదు, వస్తే చాలని అనుకున్నాను. యా.
ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేస్తూ ఉంటారు అండ్ సివిల్స్ వైపు మీకు గైడెన్స్ ఎవరున్నారు?
ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసి మా parents, my father is into construction business హైదరాబాద్లోనే, మదర్ వచ్చేసి హౌస్ వైఫ్. గైడెన్స్ వచ్చేసి ఇంకా all sources, wherever I got guidance I took. Ma'am help చేశారు. అండ్ కొందరు IPS officers, IAS officer fathers తెలిసిన వాళ్ళు, లేకపోతే ఎవరి త్రూ అన్న తెలిస్తే వాళ్ళని వెళ్ళి అప్రోచ్ అవ్వడం for help. Wherever I got guidance యూట్యూబ్లో అక్కడ తీసుకున్న అన్నిట్లో.
సో మీరు అన్నట్టు యూట్యూబ్ మెన్షన్ చేశారు కాబట్టి చాలామంది గతంలో చూస్తే 24 అవర్స్ స్పెండ్ చేసాం, 18 అవర్స్ స్పెండ్ చేసాం అని చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడు అలా లేదు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా వాడుకుంటున్నారు అండ్ వాళ్ళకి నాలెడ్జ్ని అక్కడ తీసుకున్నారు. మీరు అలాంటిదైనా చేశారా?
అంటే ఉంది, ఎక్కడైనా నాలెడ్జ్ తీసుకోవచ్చు. అంటే నేను స్టాండర్డ్ బుక్స్ చదువుకొని ఎక్కడెక్కడ అవసరం అవుతుందో ఎవరైనా సీనియర్స్ చెప్తే ఈ రిసోర్స్ ఫాలో అవ్వు, అలా నాకు సెట్ అవుతుంది అనిపిస్తే తీసుకున్నాను. లేకపోతే mostly standard resources, standard text books అవి.
సివిల్ సర్వెంట్స్ అంటే సొసైటీకి చాలా మంచి చేస్తారని ఒక అభిప్రాయం ఉంటుంది. సో మీకు మెయిన్గా ఏం చేయాలనేది ఒక గోల్ ఉంది?
యాజ్ ఆఫ్ now చాలా ఉన్నాయి ఐడియాస్. అంటే I want disabled people కోసం కొద్దిగా వర్క్ చేయాలని ఉంది, కొద్దిగా హెల్త్ సెక్టర్ పైన కొద్దిగా పని చేయాలని ఉంది. Yeah, thank you.